Hello అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శ్రీ పద్మావతి సిల్క్స్లో ఉన్నాము. PVT మార్కెట్ కొత్తపేటలో ఉంటుందండి. షాప్ నెంబర్ 27, గ్రౌండ్ ఫ్లోర్లోనే షాప్ అయితే ఉంటుంది. ఇక ఈరోజు ఆఫర్లో మంచి శారీస్ చూపించబోతున్నారండి. ఉప్పాడలో కావచ్చు, వెంకటగిరి సీకోలో కావచ్చు, మంగళగిరి పట్టులో కావచ్చు, మంగళగిరి ప్రింట్స్ ఉంటాయి కదా, అలాంటి చీరలు కూడా ఉన్నాయి. అంటే అన్ని రకాల పట్టు శారీస్ అనేవి ఉండబోతున్నాయి. అవన్నీ కూడా మనకి అంటే 3000 అబోవ్ ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆఫర్ ఏంటంటే ఏ చీర అయినా కూడా 1000 రూపాయల్లో ఇస్తున్నారు. చాలా చాలా బాగున్నాయండి. మీరు కలెక్షన్ చూస్తే మీరు అదే చెప్తారు. కాకపోతే చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, లేదంటే స్టోర్కి అయినా ఫాస్ట్గా వచ్చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. అస్సలు మిస్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ఏదైనా చీర నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ఫాస్ట్గా కొరియర్ అనేది చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం.
మేడం ఇది ఉప్పాడ పట్టు మేడం.
ఉప్పాడ పట్టు లైట్ వెయిట్లో,
శారీ లైట్ వెయిట్లో ఉంటుంది. శారీ కలర్ వచ్చేటప్పుడు సీ గ్రీన్ మేడం.
ఓకే,
మనకు మల్టీ కలర్ పట్టుతోటి బుటీలు వస్తాయి.
పికాక్ బూటా ఇచ్చు.
పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ యాజ్ యూజువల్గా చీర పన్నతోటి కాంట్రాస్ట్ వస్తుంది మేడం మనకి. ఈ శారీ కూడా మనకు మార్కెట్లో 3000 బిలో దొరకదు మేడం. మన ఆఫర్లో క్లియరెన్స్ సేల్ మేడం.
అవును, క్లియరెన్స్ సేల్ ఇది 1000 రూపీస్లో అండి.
అన్నీ కూడా క్లియరెన్స్ సేల్ 1000 రూపీస్కి ఇస్తున్నాము. వెంకటగిరి సీకో పట్టు మేడం. మంచి ప్యారెట్ గ్రీన్కి సిల్వర్ జరీ బాడీ చెక్స్ ఇచ్చాము.
ఆహా,
బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి మనకి ఇలాగ వస్తాయి మేడం.
ఓకే,
పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ లైన్స్ పళ్ళు వస్తాయి.
సిల్వర్ జరీ లైన్స్, బ్లౌజ్ కూడా సేమ్ అలాగే 1000 రూపీస్లోనే, అంటే క్లియరెన్స్ సేల్ లాగా.
బ్లౌజ్ కూడా సేమ్ ఇలా వస్తుంది మేడం. 1000 క్లియరెన్స్ సేల్ మేడం. ఇది వచ్చేటప్పటికి మనకు వెంకటగిరి పట్టు లైట్ వెయిట్ వస్తుంది మేడం.
ఇదే చాలా బాగుంది.
మంచి మరూన్ కలర్కి డోలక్ అండ్ ఎలిఫెంట్ ఇచ్చాము డిజైన్.
ఓకే,
మన పళ్ళులోకి వెళ్ళేటప్పుడు కూడా రిచ్గా మంచి కంచి డిజైన్ ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మేడం, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ లోపల వైపు అంతా కూడా ఈ విధంగా ఇచ్చు.
ఇలా కట్టుచెంగు వరకు కూడా మనకు బుటీలు ఇలాగ వస్తాయి మేడం.
ఇట్లా వస్తుంది.
కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీసే మనం చూపిస్తున్నాం ఈ వీడియోలో.
మంచి హ్యాండ్లూమ్ చీరలు మంగళగిరిలో చూడండి, మంగళగిరి పట్టులో.
మంగళగిరి పట్టు మేడం, గ్రీన్కి పింక్ అండి. బార్డర్ వచ్చేటప్పుడు టెంపుల్ బార్డర్ వస్తుంది. పైన కూడా బోత్ సైడ్ మనకు టెంపుల్ బార్డర్స్ వస్తాయి.
ఓకే, మొత్తం వస్తుంది ఇంకా.
శారీ అంతా కూడా ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి మంగళగిరిలో స్పెషాలిటీ ఏంటంటే సగం పట్టు సగం కాటన్ మిక్స్ అయి ఉంటుంది మేడం.
ఆహాహా, సో అది క్లారిటీ.
వార్పు వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్, లెఫ్ట్ వచ్చేటప్పుడు ప్యూర్ పట్టు.
ప్యూర్.
ఈ శారీ కూడా మనం 1000లో ఇస్తున్నాం మేడం.
ఇవన్నీ మనకి 3000 అబవ్ ఉన్నటువంటి చీరలు.
3000 అబోవ్ ఉంటుంది. ఉప్పాడ పట్టులో మంచి ఆనంద బ్లూకి పాట్ అండ్ నెమలి డిజైన్ ఇచ్చామండి.
ఆహా,
పళ్ళు వచ్చేటప్పటికి మంచి మెరూన్ రెడ్ ఇచ్చాము. బ్లౌజ్ కూడా మనకు 1 మీటర్ చీర పన్నతోటి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది సో నచ్చిన చీర అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే ఫాస్ట్గా తీసేసుకోవచ్చు.
అవును మేడం. ఇది వచ్చేటప్పటికి మంగళగిరిలో కంచి బార్డర్ తోటి ప్రింట్ వస్తుంది మేడం. శారీ అంతా సిల్వర్ ప్రింట్ అండి. ఇది మైకా ప్రింట్, జరీలాగా ఉంటుంది, mica print madam.
ఇది అసలు జరీలాగా ఉంది, అంత బాగుంది. చీర అంతా వచ్చింది ఇట్లా.
Sari all over look ఇలాగ ఉంటుంది. మంచి ప్యారెట్ గ్రీన్ కి బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుందండి.
బ్లౌజ్ ఇదండి, కళ్ళెత్తులో కాంట్రాస్ట్ ఇచ్చారు.
చాలా మంచి వెరైటీ అండి.
అయితే ఇవి ఇప్పుడు సింగిల్ సింగిల్ అండి ఇప్పుడు ఇవన్నీ.
సింగిల్ ఉన్నదే మేడం, ఇవన్నీ సింగిల్ పీసులే. ఇలా వచ్చేటప్పటికి ఇది ఉప్పాడ పట్టులో ఇలాగ వచ్చిందండి.
చాలా గ్రాండ్గా ఉంది.
మనకు చాలా మంచి శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది సీకో మేడం, ఇది కంప్లీట్ గా సీకో, కాటన్ బై సీకో వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకు మంచి మ్యాంగో డిజైన్ తోటి విత్ మల్టీ కలర్ థ్రెడ్ తోటి ఇచ్చాము.
రిచ్ పల్, కాంట్రాస్ట్ బ్లౌజ్
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చీర అంతా కూడా మనకు పోచంపల్లి టై అండ్ ఇలాగ వచ్చి ఇలాగ వస్తుంది మేడం.
ఇలా వస్తుంది.
వర్టికల్ డిజైన్ వస్తుంది అండ్ మల్టీ కలర్ బూటీస్ వస్తాయి. ఈ శారీ కూడా 1000కి ఇస్తున్నాము. అనదర్ మంచి ఎల్లో అండి, ఎల్లోకి పింక్ కాంబినేషన్, సిల్వర్ బార్డర్ వస్తుంది.
ఎల్లో
బాడీలో కూడా మనకు సిల్వర్ బార్డర్, గోల్డ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చినప్పుడు సిల్వర్ కాన్సెప్ట్ ఇచ్చాము. బ్లౌజ్ అండి అది 1 మీటర్ చీర పన్నతోటి వస్తుంది.
బ్లౌజ్ ఇది పింక్
అది బ్లౌజ్ మేడం. శారీ కంప్లీట్ గా ఇది సీకో బై పట్టు.
ఇట్లా.
ఈ శారీ కాస్ట్ కూడా 1000కి ఇచ్చేస్తున్నాము.
ఇది చూసారా ఎంత బాగుందో, ఉప్పాడ పట్టు.
ఉప్పాడ పట్టు అండి, బార్డర్లెస్ కాన్సెప్ట్. మంచి డార్క్ గ్రీన్ కి డార్క్ పింక్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
బూటాస్ చాలా స్పెషల్, చాలా బాగున్నాయండి.
శారీ అంతా కూడా బూటీస్ ఇలా వస్తాయండి. కట్టిచెంగు వరకు కూడా మనకు బూటీస్ వస్తాయి.
ఇలా చూడండి,
చాలా మంచి వెరైటీ అండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ ఇది కూడా, పింక్ జరీ ఆనంద బ్లూ కాన్సెప్ట్ తోటి రెడ్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చామండి.
పింక్ జరీ అట్లా ఇచ్చారు.
ఆనంద బ్లూ మనకు ఇట్లా బ్లూ షేడ్ లోనే టై అండ్ డై ఇచ్చాము. శారీ వచ్చేటప్పటికి ఇది సీకో అండి, వెంకటగిరి సీకో, సీకో అండి.
వెంకటగిరి సీకో
ఇలాగ వస్తుంది శారీ. ఆల్ ఓవర్ బుట్టి మనకి ఎక్కడ కాంప్రమైజ్ కాదండి. ఇది కూడా మంచి థ్రెడ్ వాడాము మనకు.
ఇలా.
ఇలాగ వస్తుందండి శారీ.
సో పట్టు ఫీలే ఉందండి.
పట్టు ఫీల్ అయినండి, కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి.
సీకో అంటే ఒక్కొక్కసారి మనకి కాటన్
హ్యాండ్లూమ్ శారీ ఇలాగ వస్తుందండి ఇది.
దాంట్లోనే ఇంకొక కలర్.
ఈ శారీస్ అన్ని కూడా ఏంటంటే మనము బల్క్ అమ్మాం మేడం. బల్క్ అమ్మి 1 or 2 pieces ఉంటే వచ్చే సీజన్కి మనం వామప్ లాగా ఇచ్చేస్తున్నాం అంతే.
సో ఏవైనా 2-3 డిజైన్లు కలర్స్ అట్లా ఉండిపోతాయి కదా, అందుకని క్లియరెన్స్ సేల్.
ఇలాగ వస్తుందండి. అలా ఉన్నాయంటే క్లియరెన్స్ సేల్ మేడం అంతే. ఆనంద బ్లూ మేడం, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. మెరూన్ కలర్ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా మనకు డోలక్ మ్యూజికల్ ఆర్టికల్స్ వస్తాయండి.
ఇట్లా
ఇలాగ వస్తుంది శారీ.
మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అండి, వీణ, తబలా, అది
ఇన్స్ట్రుమెంట్స్ వస్తాయి, చాలా బాగుంటుందండి. మంగళగిరి పట్టు అండి.
ఎంత గ్రాండ్ గా ఉందో.
ఇది చాలా బాగా అమ్మిన శారీ అండి. మనకు వచ్చినప్పుడు గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్, ఎప్పుడో పాత చీరలు కూడా కాదు, బార్డర్ అంతే రన్నింగ్ వెరైటీ అండి.
ఇవి రన్నింగ్ వెరైటీసే.
బ్లౌజ్ అంటే అది చాలా బ్యూటిఫుల్ వెరైటీ ఉంటుందండి.
బ్లౌజ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే బూటా ఉంటుంది, బార్డర్ లెస్ ఇది.
బార్డర్లెస్ ఉప్పాడ పట్టులో రెడ్ కలర్కి డార్క్ నేవీ బ్లూ ఇచ్చామండి.
బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది,
బ్లౌజ్ ఇలాగ వస్తుంది. శారీ అంతా కూడా ఇది కట్టు చెంగు వరకు కాంప్రమైజ్ లేకుండా మనకు బుటీస్ వస్తాయి మేడం.
ఫుల్ బుట్ట.
ఫుల్ బుట్టా వస్తాయి.
1000 రూపీస్లో 3000కి పైగా ఉన్న చీరలండి ఇవి.
అవును మేడం. ఉప్పాడ పట్టు, ఉప్పాడ పట్టులో మేడం ఇంకో డిజైన్ ఇది 1000 రూపీస్లో వస్తుంది. మనకు sea blue, silver zari and pink combination ఇచ్చాం, థ్రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
మీనా బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేటప్పటికి అది వస్తుంది డార్క్గా. శారీ అంతా కూడా మనకి ఇలాగ వస్తుందండి.
చీర 1.5 ఇంచ్ ఉంటుంది మేడం.
చిన్న బార్డర్ అండి, జస్ట్ ఒక 1 inch 1.5 inch మాత్రమే.
ఇది వచ్చేటప్పుడు 5 lines checks madam.
ఆహా,
శారీ అంతా కూడా చెక్స్ వస్తుందండి. శారీ చీర అంతా చెక్స్.
చీరంతా చెక్స్ ఇస్తారు, బాగుంది.
ఇది వచ్చేటప్పుడు లైట్ వెయిట్ కోసం ఏం చేసినా డిజైనర్ లాగా మనం పళ్ళులో కూడా ఇలాగ థ్రెడ్ ఇచ్చామండి. కలర్ కాన్సెప్ట్ ఇచ్చాం. ఇలాగ వస్తుంది చీర అంతా.
ఓకే, చీరంతా ఇప్పుడు ఇది చెక్స్.
ఇది బ్లాక్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు రెడ్ అండి.
పళ్ళు వైట్, అది సారీ ప్లెయిన్ ఇచ్చారు.
పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇది.
ఇది బ్లౌజ్ కూడా ప్లెయిన్.
అవును,
కాన్సెప్ట్ బాగుందండి, ఇది లైట్ వెయిట్ లో బాగా వచ్చింది.
డిఫరెంట్ ఉంటుంది.
మంగళగిరిలో
మంగళగిరి పట్టులో మంచి కలంకారీ డిజైన్ అండి. ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాము. బార్డర్ వచ్చేటప్పుడు పెద్దగా సిల్వర్ బార్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి యాజ్ యూజువల్గా లేదు మేడం, కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారా?
ఈ పళ్ళు కలరే ఉంటుంది, పళ్ళు కలరే వస్తుంది, పళ్ళు అంచు కలర్ లాగానే వస్తుంది మేడం.
ఇక్కడిక్కడ ఇది ఇట్లా
అవును మేడం. ఉప్పాడలో లైట్ వెయిట్ అండి.
ఎల్లో ఉప్పాడ
మస్టర్డ్ ఎల్లోకి పింక్ కాంబినేషన్, పింక్ బ్లౌజ్ వస్తుందండి. బోత్ సైడ్ మనకు చాలా మంచి ప్యూర్ క్వాలిటీ అండి.
చాలా రన్నింగ్ ఇది.
ఇందులో ఒక డ్రాప్ కూడా మిక్స్ ఉంటుంది మేడం.
ప్యూర్ ఉప్పాడ పట్టు మనకి 1000 రూపీస్ లో వస్తుందంటే ఇంకా కాకపోతే చాలా ఫాస్ట్ గా అయిపోతాయి నాకు తెలిసి వీడియో రిలీజ్ అవ్వగానే.
ప్యూర్ ఉప్పాడ పట్టు ఇస్తున్నాం మేడం. అవును మేడం. వెంకటగిరి సీకో పట్టు మేడం. ఇది కూడా చాలా మంచిగా అమ్మిన డిజైన్. మనకు వర్టికల్గా సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ ఇచ్చాము. కడ్డీ బార్డర్, రిచ్ పళ్ళు. యాజ్ యూజువల్గా మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం, విత్ టిష్యూ బార్డర్ తోటి.
బ్లౌజ్ ఇది దగ్గర సేమ్ ఇచ్చారు కదండి. ఇప్పుడు చీరంతా బూటా, గ్యాప్ ఏమి ఇవ్వలేదు.
కంటిన్యూ వస్తుంది మేడం. శారీ అంతా కంటిన్యూ ఏముండదు మేడం.
ఓకే, 1000 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ అడిషనల్గా ఉంటుంది.
అడిషనల్ మేడం.
ఇంత తక్కువ ప్రైస్లో అసలు రానే రావు.
ఇది వచ్చేటప్పటికి ఆనంద బ్లూకి బ్లూ కాన్సెప్ట్ అయినా కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ శారీ అంతా కూడా మనకు లోపల సైడ్ కొంచెం డిస్టెన్స్ వస్తాయి మేడం.
కొద్దిగా
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇదే ఇలాగ వస్తుంది.
ఎట్లా ఇది
మంచి శారీ అండి, ప్యూర్ క్వాలిటీ. అనదర్ ఉప్పాడ పట్టు మేడం.
ఉప్పాడ పట్టులో
ఉప్పాడ పట్టులో చెక్స్, మన గ్యాప్ బార్డర్లో చెక్స్ ఇచ్చాము.
చెక్స్
బూటీస్ వస్తాయి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
కలర్ కూడా ఇది గ్రీన్ కలర్ చాలా బాగుందండి.
ఇదండి శారీ, గ్రీన్, మంచి కలర్ కాంబినేషన్ అండి.
ఇది చూడండి ఎంత బాగుందో.
వెంకటగిరి సీకో పట్టు మేడం. వచ్చేటప్పుడు మంచి మెటాలిక్ క్రాస్ కలర్ ఇచ్చాము. వద్దులే.
ఇది చూడండి
ఈ శారీ వచ్చేటప్పటికి మనకు డార్క్ గ్రీన్ అండి. సిల్వర్ పళ్ళు వస్తుంది. బోత్ సైడ్ టిష్యూ బార్డర్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
కాంట్రాస్ట్
వెంకటగిరి సీకో అంటే ఇది.
బాటిల్ గ్రీన్ ఉంది. ఇది ఉప్పాడ అండి.
పింక్ అండి, ఉప్పాడ సీకో బై పట్టు. మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బ్లౌజు పళ్ళు వచ్చేటప్పటికి మనకు పోచంపల్లి కాన్సెప్ట్ అండి.
కాన్సెప్ట్ ఇలా.
ఇలాగ వస్తుంది సార్. టై అండ్ డైలోనే ఉప్పాడ సీకో పట్టు అండి ఇది. పళ్ళు వచ్చేటప్పటికి మనకు రిచ్ పళ్ళు ఇచ్చాము. ఇది యాపిల్ డిజైన్ ఇచ్చాము. ఇలాగ వస్తుంది. ఒక బూటీకి జరి, ఒక బూటీ థ్రెడ్ వస్తుంది మేడం.
ఓకే, చీరంతా ఇలాగే.
నెక్స్ట్ చూసేయండి.
సీకో పట్టులో ఇంకో డిజైన్ అండి. ఇది ఉప్పాడ సీకో పట్టు అండి. మంచి చెక్స్ డిజైన్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఇలా
యాజ్ యూజువల్గా మనకు బ్లూ పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుంది మేడం.
పళ్ళు, ఇది బ్లౌజ్.
బోత్ సైడ్ బార్డర్స్ మనకు టిష్యూ బార్డర్స్ వస్తాయి. పైన ఉందంటే ఉందన్నట్టు చిన్న బార్డర్ వస్తుంది.
ఇది ఇట్లా
ఇలాగా 2.5 ఇంచెస్ కింద బార్డర్ వస్తుందండి.
మంగళగిరి అండి.
Mangalagiri madam, black design, black print ఇచ్చాము. టై అండ్ డై వస్తుంది, పోచంపల్లి టిష్యూ బార్డర్ వస్తుంది. ఇది కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పుడు టిష్యూ వస్తుంది మేడం.
బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్.
అవును మేడం, సీకో పట్టు మంగళగిరి, వెంకటగిరి సీకో పట్టు అండి. మంచి red colour sari, silver zari checks, tissue borders వస్తాయండి బోత్ సైడ్ మేడం. మనకు మంచి హార్మ్స్ ఎల్లోలో పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చాము.
బ్లౌజ్ చాలా బాగుంటుందండి అసలు, అన్ని హ్యాండ్లూమ్స్.
కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. డార్క్ గ్రీన్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్ ఇచ్చాము. యాజ్ యూజువల్గా టిష్యూ బార్డర్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇది ఆనంద బ్లూకి హార్మ్స్ ఇచ్చామండి. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే బార్డర్లో పోచంపల్లి పట్టు అంచు వస్తుందండి, పట్టు వస్తుంది డిజైన్.
కొంచెం
శారీ అంతా కూడా మనకు ఇలాగా చెక్స్ వస్తుంది.
చెక్ ఇలా చూడండి,
పళ్ళు బ్లౌజ్ కూడా మనకు అలాగే వస్తుందండి, contrast yellow combination, pink and ons combination madam.
ఇట్లా yellow combination. అలాగే దాంట్లో
Zari checks, silver tissue border వస్తుంది. శారీ అంతా కూడా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది మేడం మనకి.
ఓకే,
ఇది కూడా ఇది కళ్ళు మూసుకొని కొనేసేటువంటి ఐటమ్ మేడం. అది 1000లో అది మేడం.
అదే అండి అసలు, ఎందుకంటే 1000లో ఏమొస్తుంది, అది మనకి ఈ పట్టు వెరైటీస్ వస్తున్నాయి.
అవును మేడం,
కలర్స్ కూడా అన్ని బాగున్నాయండి. మళ్ళీ
గ్రీన్కి ఆనంద బ్లూ మేడం. మనకు వచ్చేటప్పటికి టై అండ్ డై వచ్చేసి ఇక్కత్తు బార్డర్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. టిష్యూ లైన్స్ పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా పట్టు థ్రెడ్ మేడం ఇది.
చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసి
ఇందులో చెక్స్కు వాడిన థ్రెడ్ కూడా పట్టు థ్రెడ్ వస్తుంది.
పట్టువే. ఆహా,
అవును మేడం. ఎల్లో అండి, ఇది మంగళగిరి పట్టు.
బాగుంది.
పళ్ళు బార్డర్ వచ్చేటప్పటికి మంచి సూపర్గా ఉంటుందండి శారీ. శారీ మంచి ఎల్లో షేడ్కి డార్క్ పింక్ ఇచ్చాం మేడం.
పింక్. సో ఇవన్నీ ఆల్రెడీ ఒకసారి వీడియోలో కూడా మనము అంటే ఎంత కాస్ట్ ఉంటుందో తెలుసుకోవచ్చు, షేర్ చేసాము.
మంగళగిరి పట్టులోనే అంతే మేడం. వాళ్ళు బయట కూడా చెక్ చేసుకోవచ్చు, no problem madam. Pochampally concept border ఇచ్చాం మేడం. మంగళగిరి పట్టులో జరీ చెక్స్ అంటే రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మనకు మంగళగిరి బ్లౌజ్ వస్తుంది, చీరపన్న తోటి వస్తుంది మేడం.
ఇదండి బ్లౌజ్.
అందులో ఇంకొక కలర్ మేడం, మంచి నెమలి పింఛం blue, pink colour, Pochampally border వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
Same design.
మంచి జామున్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
Blouse కూడా ఎట్లా
గ్రీన్ మేడం, గ్రీన్కి డార్క్ మెజెంటా కలర్ ఇచ్చాం కాంబినేషన్.
కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
శారీ అంతా కూడా మనకు ఇక్కడ ఆల్ ఓవర్గా చెక్స్ వస్తాయి, బూటీ వస్తుంది మేడం.
ఇలా
రెడ్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ మంగళగిరిలో.
మంగళగిరిలో
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్లూ కలర్ కాన్సెప్ట్ ఇచ్చాము. బార్డర్ వచ్చేటప్పటికి మనకు ఆల్మోస్ట్ నీ వరకు వస్తుంది మేడం, మంచి border and ikat border వస్తుంది, అలా వస్తుంది.
Kanchi border and ఇట్లా ikat border, బ్లౌజ్ ఇలా.
ఈ శారీ చూడండి మేడం, ప్రింట్ మంగళగిరి శారీ, మంగళగిరిలోనే రిచ్ పళ్ళు వస్తుంది.
మంగళగిరిలోనే. ఆహా!
బార్డర్ వచ్చేటప్పటికి మనకి ఇలాగా ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది.
ఇక్కత్ ప్యాటర్న్ తీసుకున్నారు.
శారీ అంతా కూడా ఇలా వస్తుందండి,
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ లోనే ఉన్నాయి.
ఇలాగ వస్తుంది మేడం పళ్ళు.
ఎంత గ్రాండ్ గా ఉందో చూడొచ్చు ఇంకా.
ఇదంతా కంప్లీట్ ప్రింట్ అండి, వీవింగ్ కాదు. వీవింగ్ వచ్చేటప్పటికి మనకు ఓన్లీ బార్డర్లోనే వస్తుంది. శారీ అంతా కూడా ఇది ప్రింట్ అండి. మరొక డిజైన్ అండి,
దాంట్లోనే మంగళగిరి ప్రింట్స్ కూడా చాలా రన్నింగ్ వెరైటీ.
ఇది డిజిటల్, మనకు టెంపుల్ బార్డర్ వస్తుంది. డార్క్ గ్రీన్ మెజెంటా కాంబినేషన్ వస్తుంది మేడం. జరీ చెక్స్ లోని మంచి కనకాంబరం కలరు, మంగళగిరిలోని ప్రింట్ వస్తుంది.
మంగళగిరిలోనే జరీ చెక్స్.
పోచంపల్లి బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది మేడం. శారీ ఇలాగ వస్తుంది. ఇప్పుడు మీరు చూసేది బ్లౌజ్, అది
ఇది బ్లౌజ్ స్మాల్ చెక్స్ కూడా ఇచ్చారు బ్లౌజ్ లో.
స్మాల్ చెక్స్ తోటి బ్లౌజ్ వస్తుంది మేడం.
మంగళగిరిలోనే ఇంకొక ప్యాటర్న్.
ఎల్లో శారీ అండి, పింక్ కు ప్యారెట్స్ డిజిటల్ ప్రింట్ ఇచ్చాము. మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయండి, పెద్దగా చిన్నగా. శారీ ఇలాగ ఉంటుంది శారీ.
చీర అంతా కూడా ఉంది. ఇదే డిజిటల్ ఫ్లవర్స్.
ఇది శారీ అంతా కూడా మీరు చూసేది ఇప్పుడు బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్. చాలా ఉన్నాయి మంగళగిరిలో రకరకాల.
కలంకారీ డిజైన్ అండి, మంగళగిరిలోనే ఇలాగ వస్తుంది కంచి బార్డర్ తోటి.
పిస్తా గ్రీన్ షేడ్,
శారీ పిస్తా గ్రీన్ కి మనం కలంకారీ ఇచ్చాము.
కల్నేతలో బ్లౌజ్ ఇట్లా.
కల్నేతలో మనకు బ్లౌజ్ వస్తుందండి, ఇలాగ వస్తుంది. మంచి పెసర గ్రీన్ కలర్ లో పింక్ కాంబినేషన్ అండి.
దాంట్లోదే అండి.
శారీ చాలా బాగుంటుంది. ఇది శారీ చూడండి ఒకసారి, ఇలాగ వస్తుంది శారీ.
చీర అంతా కూడా చూడొచ్చు ఇట్లా.
చీర అంతా కూడా ఇలాగ వస్తుందండి.
ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు చీర పనతోటి 1 మీటర్ వస్తుందండి. మంగళగిరిలోనే మరొక డిజైన్ అండి. కంచి బార్డర్ వచ్చింది, శారీ అంతా ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పుడు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే గోల్డ్ సిల్వర్ మిక్స్ వస్తుంది పళ్ళులో. 1 మీటర్ చీర పన్నతోటి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంట్రాస్ట్ ఇది చూడండి.
ఇది కంప్లీట్ ప్రింట్ అండి, ఇక్కత్ ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకు సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వాడాము.
ఇది
ఇది బార్డర్స్ వచ్చేటప్పటికి మనకు కంప్లీట్గా silver zari madam, silver zari.
Kanchi silver zari. ఇది మంగళగిరి క్లాత్
Sari అంతా ఇక్కత్ మంగళగిరి క్లాత్ మీద మనం ఇక్కత్ డిజైన్ వేయించాం మేడం.
ప్యాటర్న్ ఇచ్చారు. సేమ్ దాంట్లోదే
మరొక colour madam, blue combination, magenta blouse వస్తుంది, పళ్ళు బ్లౌజ్. చీరంతా లుక్ ఇలాగ ఉంటుందండి.
ఇలా వస్తుంది.
టిష్యూ మేడం, మంగళగిరి టిష్యూ చాలా బాగా మేము ఈ శారీస్ మల్టీ కలర్ ప్యాచెస్ తోటి వస్తుంది. ఇది శారీ అంతా కూడా బ్లౌజ్ అండి, టిష్యూ ఇలాగ వస్తుంది sari.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. Trending saris
Super saris madam అన్ని కూడా. డార్క్ గ్రే శారీ, పళ్ళు బ్లౌజ్ Contrast వస్తుంది, కంప్లీట్ టిష్యూ అండి.
same checks.
ఇలాగ వస్తుంది శారీ.
Okay, border లో కూడా
మంచి డార్క్ గ్రేకి రెడ్ కలర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లు మేడం, అన్ని కొత్తవి. క్రీమ్ కలర్ అండి.
ఓకే ఇట్లా దాంట్లోదే బ్లూ.
బ్లూ కలర్ అండి. ఎస్, ఇప్పుడు మనం చూడబోయే వెరైటీ అండి మంగళగిరిలోనే మనకు వచ్చేటప్పుడు మంచి ఎల్లో శారీ తీసుకున్నాము. డాలర్ బూటీ వస్తుందండి శారీ అంతా కూడా.
అసలు ఈ చీరలు కూడా చాలా మంది లైక్ చేస్తారండి.
ఇది మేడం బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి మనకు. మనకు వచ్చేటప్పుడు శారీ కూడా బ్లౌజ్ మేడం, డాలర్ బూటీ బ్లౌజ్ అది మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్.
మొత్తం డాలర్ బూటీ అండ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్,
ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది సెట్ వైజ్ ఉంది. మంచి golden yellow,
golden shade, green,
green అండి, orange, dark green, bottle green అండి.
bottle green
ఇది వచ్చేటప్పటికి కంచి బార్డర్ అండి, మంగళగిరి సీకో అండి.
colour set వచ్చింది. మంగళగిరిలోనా?
ఇది సీకో బై పట్టు.
ఆహాహా.
మనకు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ అండి ఎలాగ వస్తుంది, శారీ ఇలాగ ఉంటుందండి,
చీర అంతా కూడా మనకి ఇట్లాగా బూటాస్ ఇచ్చారు సిల్వర్ జరీతో.
ఇలాగ వస్తుంది సిల్వర్ జరీ తోటి. ఇది మీరు చూస్తున్నది బ్లౌజ్ అండి, బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
మరొక డిజైన్ అండి, పోచంపల్లి బార్డర్ వచ్చింది మంగళగిరి సీకోలోనే. శారీ అంతా కూడా మనకు ఇలా ఉంటుంది శారీ.
లైట్ షైన్ ఉండి feel తెలుసు కదండి ఇంకా.
Light shine, handloom sari madam, చాలా బాగుంటుంది శారీ, చాలా బాగుందండి. డార్క్ పెసర్ గ్రీన్ అండి. ఇందులోనే మనం కలర్స్ చూస్తున్నాం ఇప్పుడు. 2 కలర్స్ ఉన్నాయి. మెజెంటా పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ఇలాగ వస్తుందండి.
ఓకే, ఇది
ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఇది కంప్లీట్గా ఆరెంజ్ కలర్కి మంచి వైలెట్ బ్లూ ఇచ్చాము. ఇక్కత్ ప్యాటర్న్ తోటి బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలాగ ప్లెయిన్ ఉంటుందండి శారీ.
ఇలా ఉంటుంది.
మంగళగిరి పట్టులోనే మరొక డిజైన్ అండి. ఇది సిల్వర్ కాన్సెప్ట్ అండి, కంప్లీట్గా silver concept. Magenta sari colour, golden yellow వచ్చేటప్పుడు పళ్ళు బ్లౌజ్ బార్డర్స్ గోల్డెన్ ఎల్లో ఇచ్చాము.
ఎట్లా. అలాగే మంగళగిరిలోనే
మంగళగిరిలోనే మరొక ప్రింట్ ఐటమ్ అండి. మంచి పెసర్ గ్రీన్కి మెజెంటా పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా మనకు కంప్లీట్ ప్రింట్ ఉంటుందండి.
అది చూడండి
ఇలాగ వస్తుంది శారీ, ఇలాగ వస్తుంది.
ఎట్లా ఎలా వస్తుంది.
గోల్డెన్ ఎల్లో అండి. గోల్డెన్ ఎల్లోకి మనకు ఇలాగ వచ్చేటప్పటికి మనకు ఇక్కత్ వస్తుంది. ఇది బార్డర్ కంచి బార్డర్, పైన కూడా చిన్నగా అదే డిజైన్ మనం కంచి బార్డర్ కంటిన్యూటీ చేసాము.
ఎట్లా.
శారీ అంతా కూడా ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ అండి.
ఇప్పటి వరకు ఈ ప్రైస్ లో మనం ఎక్కడా చూడలేదండి.
మీరు ఇది అది మేడం డార్క్ గ్రే అండి.
బాగుంది ఇది. ఇంకా బార్డర్ కూడా
ఇక్కత్ బార్డరు, ఇక్కత్ అండ్ కంచి బార్డర్ రెండు వస్తాయి. పళ్ళు వచ్చేటప్పటికి లైన్స్ వస్తుంది. బ్లౌజ్ మెజెంటా వస్తుంది అండి.
ఇది మెజంతాలో ఇది Blouse
Dark grey sari, plain concept అండి.
combination కూడా బాగుంది.
ఇది శారీ కంప్లీట్గా Plain concept.
చీర. So 2 types borders ఇస్తారు ఇట్లా.
gift అవును మేడం, గిఫ్ట్ పర్పస్ కానీ సొంతానికి కూడా వాడుకోవచ్చు.
చిన్న చిన్న ఫంక్షన్స్ కి
గ్రీన్ అండి, ఇది complete print, ikat border, magenta పళ్ళు బ్లౌజ్ వస్తుంది మేడం.
పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇట్లా
డార్క్ గ్రీన్కి magenta. Sari all over look ఇలాగ ఉంటుంది మేడం, బ్లౌజ్ తోటి ఇలాగ వస్తుంది శారీ.
ఉంటుందండి ఇది.
బాందిని డిజైన్ అండి, ప్రింట్.
మంగళగిరిలో బాందిని.
మంగళగిరిలో బాందిని డిజైన్, కంచి బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్, మెజెంటా పళ్ళు బ్లౌజ్ వస్తుంది మేడం. చీర ఆల్ ఓవర్ లుక్ మీకు ఇలాగ వస్తుంది అండి చీర.
కొత్త కొత్త కాంబినేషన్స్ తో కొత్త డిజైన్స్.
మంచి కాంబినేషన్
కాకపోతే కలర్స్ డిజైన్స్ 2-3 అట్లా ఉండిపోవడం వల్ల ఇప్పుడు మనకి ఆఫర్లో అదే
ఇది మేడం. సింగిల్ కలర్ కాబట్టి ఇస్తున్నాం మేడం. ఇది వచ్చేటప్పుడు చూడండి, ఇక్కత్ డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ మెజెంటా వస్తుంది మేడం.
ఇట్లా.
మంచి గ్రీన్ కలర్కి మెజెంటా కాంబినేషన్ ఇచ్చాము. శారీ అంతా ఇలాగ ఉంటుందండి. పెసర్ గ్రీన్ అండి, మంచి లైన్స్ బార్డర్, రుద్రాక్ష బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి వైలెట్ మేడం.
ఇది కూడా ఇలా
బ్లౌజ్ కూడా వైలెట్ కలర్ వస్తుంది, మంచి లైన్స్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది చూడండి చీర అంతా కూడా మొత్తం ఫ్లవర్ డిజైన్, రోజెస్ ఇచ్చి
ఇది చీర ఫ్లవర్ డిజైన్, కనకాంబరం కలర్ మేడం. శారీలో సిల్వర్ జరీ చెక్స్ వస్తుంది, సిల్వర్ బార్డర్, పైన కూడా కంచి బార్డర్ వస్తుంది.
ఇలా
పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది మేడం,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా ఇలాగ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పుడు ఇలా ఉంటుందండి.
చూడండి.
Dark green madam, lines. తర్వాత మనకు వచ్చేటప్పటికి మరూన్ పళ్ళు బ్లౌజ్ మెరూన్ ఇచ్చాం మేడం దానికి.
ఇది
శారీ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది శారీ, ఇలాగ ఉంటుంది.
ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగున్నాయండి.
ఇందులో మీరు గమనించట్లేదు మేడం, వీవింగ్ బూటీ కూడా ఉంది.
బూటాస్ కూడా వచ్చాయి. ఓకే.
వీవింగ్ బూటీ, సిల్వర్ బూటీ కూడా వస్తుంది. బాందిని మేడం, ప్లెయిన్ కాన్సెప్ట్ మీద బాందిని ప్రింట్ ఇచ్చాము. Kanchi border, multi colour thread తోటి లైన్స్ పళ్ళు ఇచ్చాము.
ఇందాక ఇలాంటిది ఒకటి వచ్చింది కానీ బార్డర్ చిన్నదిగా ఉంది, అది ఇది కొంచెం పెద్ద బార్డర్.
అవును మేడం, చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంటుంది మేడం. అది నిజాం బార్డర్, ఇది కంచి బార్డర్ మేడం.
ఇలా చూడండి.
మెజెంటాకి బ్లూ కాంబినేషన్ ఇచ్చాము మేడం. పళ్ళు బ్లౌజ్ బ్లూ కలర్ నేతలో వస్తుంది శారీ, ఇలా వస్తుంది శారీ, ఇలా.
కల్నేతలో ఇలా చూడండి, చెక్స్ ఇస్తూ దానిపైన మళ్ళీ ప్రింట్స్ అనేవి తీసుకున్నారు.
అవును మేడం. డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్కి మెజెంటా కాంబినేషన్ ఇచ్చాము.
బాటిల్ మెజంతా
పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది.
గ్రాండ్ గా ఉంది. ఇది కూడా బూటాస్ వచ్చాయి మధ్యలో,
బూటాస్ వస్తాయి మేడం, వీవింగ్ బూటీ వస్తుంది,
మధ్య మధ్యలో ఇలా పికాక్ బూటాస్ వచ్చాయండి.
బూటీ వీవింగ్ బూటీ వస్తుంది. పళ్ళు ఇలాగ ఉంటుంది మేడం.
ఇది బ్లౌజ్,
చాలా మంచి beautiful variety. Dark red madam, dark రెడ్కి violet colour ఇచ్చాము పళ్ళు.
దాంట్లోదే అండ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది. శారీ ఇలాగ ఉంటుంది మేడం.
చూడు ఎంత బాగుందో అసలు చీర. ఇది బ్లౌజ్ ఇక్కడ చివర్లో కనపడేది.
Blouse madam, బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది చీర పన్నతోటి.
ఇది
మస్టర్డ్ ఎల్లో అండి, ప్యారెట్స్ తోటి బూటీస్ ఇచ్చాము. బోత్ సైడ్ మనకు బార్డర్స్ వచ్చేటప్పుడు నిజాం బార్డర్స్ వస్తాయి.
చిన్న బార్డర్.
శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది మేడం.
కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి.
మంచి కాంబినేషన్స్ మేడం,
అండ్ మరి ఈ ఆఫర్లో అంటే నేనే నమ్మలేకపోతున్నా.
మంచి ఆఫర్ మేడం మనకి. ప్యారెట్ గ్రీన్ మేడం, పింక్ కల్నేత వస్తుంది పళ్ళు బ్లౌజ్.
ఇది చూడండి, ఇలా కల్నేతలో బ్లౌజ్ ఇచ్చారు.
ఇలా అలాగ వస్తుంది మేడం.
మొత్తం సిల్వర్ జరీ చెక్స్ ఇస్తూ ఆ తర్వాత ఈ డిజిటల్ ప్రింట్స్.
సిల్వర్ జరీ చెక్స్, తర్వాత డిజిటల్ ప్రింట్ వస్తుంది, కంచి బార్డర్స్ వస్తాయి, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. కనకాంబరం madam, blue combination, zari checks with Kanchi border ఇలా వస్తుంది శారీ మీకు.
ఇలా బ్లౌజ్
ఇలాగ వస్తుందండి శారీ.
ఇలా ఉంటుంది చూడండి మొత్తం చీర అంతా కూడా.
చీర అంతా ఇలాగ ఉంటుంది. బాటిల్ గ్రీన్ అండి. ఇది నేత కాదు, ప్రింట్ అండి, కానీ నేతలాగా కనిపిస్తుంది.
ప్రింట్ బార్డర్స్ అవును అంత నీట్గా ఉన్నాయి.
బార్డర్స్ వచ్చేటప్పుడు మనకు నేత బార్డర్లేనండి.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ నేను చూపెడతాను మేడం.
ఇది చూడండి, క్లియర్ గా తెలుస్తుంది చూడండి Blouse కూడా.
ఇది బ్లౌజ్ అండి, ఇలాగ ఉంటుంది sir. Mustard yellow madam, flower బూటీ ఇచ్చాము, వీవింగ్ చెక్స్ వస్తాయి, జరీ చెక్స్. పళ్ళు బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది. బోత్ సైడ్ కంచి బార్డర్స్ వస్తాయి మేడం.
ఇలా చూడండి చీర అంతా కూడా.
ఇలా వస్తుంది సార్, ఇలాగ వస్తుంది సార్. ప్యారెట్ గ్రీన్ మేడం, మంచి కలంకారీ డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మస్టర్డ్ వస్తుంది, సారీ మెజెంటా వస్తుంది.
ఇలా చూడండి
పళ్ళు అండి, సారీ ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలాగ ఉంటుంది.
బ్లౌజ్ ఇది.
పళ్ళు వచ్చేటప్పటికి మనకు ఇదండి పళ్ళు, పళ్ళు బ్లౌజు శారీ కలర్ ఇలాగ ఉంటుంది శారీ. ఇది complete plain concept madam. Pochampally borders వస్తాయి, మల్టీ కలర్ థ్రెడ్ తోటి మనం డిజైన్ ఇచ్చాము. ఇందులో స్పెషాలిటీ అండి, ఇక్కడ బార్డర్ వస్తుంది,
కడి బార్డర్ చీరంతా కాంట్రాస్ట్ ఇస్తారు.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇది శారీ వచ్చేటప్పటికి ప్లెయిన్ కాన్సెప్ట్ మేడం. శారీ ఇలాగ వస్తుంది. క్లాత్ మాత్రం మంచి ఫీల్ ఉంటుంది, హ్యాండ్లూమ్ క్లాత్, ప్యూర్ లుక్ అండి.
ప్యూర్ లోనండి ఇవన్నీ హ్యాండ్లూమ్స్.
గోల్డెన్ ఎల్లో, మంచి గోల్డ్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్, పెసర్ గ్రీన్.
దాంట్లోనే బాటిల్ గ్రీన్, పెసర్ గ్రీన్ లో.
ఇది వచ్చేటప్పుడు సీ బ్లూ అండి, డార్క్ కనకాంబరం కలరు.
కొన్నిట్లో కలర్ చార్ట్స్ ఉన్నాయన్నారు.
ఇవి ఉన్నాయి మేడం.
సో దీంట్లో అయితే బ్లాక్ ట్రెండింగ్, ఆ బార్డర్స్ అట్లా మారుతున్నాయి.
ఇది కూడా ఇది కలర్ చార్ట్ ఉన్నా కూడా డిజైన్స్ మారాయి మేడం. బల్క్లో అమ్మాము, మిగిలిపోయిన శారీస్ ఇలాగ ఉన్నాయండి, ఇలాగ ఉంటుంది, అంత కాంట్రాస్ట్ ఉంటుంది మేడం.
అదదే అన్నీ కాంట్రాస్టే ఉంటాయండి ప్రతిదీ.
బ్లాక్ కలర్ శారీ, ఇది వచ్చేటప్పుడు పింక్ అండి, ఇలాగ వస్తుంది.
పింక్
ఇది వచ్చేటప్పటికి మనకు మళ్ళీ మంగళగిరి పట్టులోనే కలంకారీ డిజైన్ వస్తుంది, కంచి బార్డర్, జరీ చెక్స్ ఇచ్చి. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మేడం, శారీలో రాదు జరీ చెక్స్, ఇక్కడ నుంచి గద్వాలో లాగా కుట్టులాగా ఇస్తాం మేడం.
చెక్స్. అవును, గద్వాల్ పళ్ళు అట్లా స్టైల్.
బ్లౌజ్ తీసుకోండి, బ్లౌజ్లో కూడా ఇలాగ వస్తుంది.
ఇది కూడా
మళ్ళీ శారీలో రాదు మేడం. ఇది వీవర్కు 3-4 డేస్ పడుతుంది, కానీ మనం ఆఫర్లో ఇచ్చేస్తాం ఈ శారీ.
ఇంత తక్కువలో ఇస్తున్నారండి అసలు.
అవును మేడం,
అంటే ప్లెయిన్ చీర కూడా రాదు ఇవాళ రేపు.
ప్లెయిన్ శారీ మేడం, రాదు మేడం.
ఇలా చూడండి.
ఇలాగ వస్తుంది. వెంకటగిరి సీకో పట్టు అండి, మెజెంటా అండ్ ఎల్లో కాంబినేషన్.
సీకో అండి, వెంకటగిరి సీకోలో ఇలా వస్తుంది sari. Tie and dye concept, vertical design వస్తుంది. Pochampally borders madam both side. పళ్ళు బ్లౌజ్ మనకు
ఇలా చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. వీవింగ్ శారీ అండి, మంగళగిరిలో డార్క్ గ్రీన్ అండి. ఇది వస్తుంది శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఓకే, చూడండి మంగళగిరిలో ఇది.
ఇలా ఉంటుంది. మంగళగిరి మేడం సీకో.
సో హ్యాపీగా అయితే షాపింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.